Hi friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి పప్పులతో Murukulu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ Murukulu కరకరలాడుతూ చాలా రుచిగా కమ్మగా ఉంటాయండి. అప్పటికప్పుడు చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, Murukulu తయారు చేయడం కోసం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోండి. ఈ Murukulu చేయడం కోసం నేను ఇక్కడ కప్పుతో చూపిస్తున్నాను. మీరు కావాలంటే కప్పు అయినా గ్లాస్ అయినా కానీ తీసుకోండి. ఈ కప్పుతో నేను 3/4 కప్పు దాకా పప్పుల్ని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. Murukulu పిండి కలుపుకోవడం కోసం ఒక వెడల్పాటి బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ఒక జల్లెడ పెట్టుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న పప్పుల పొడిని జల్లెడలోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం పప్పులు ఏ కప్పు తీసుకుంటామో అదే కప్పుతోనే 2 కప్పుల దాకా పొడి బియ్య పిండిని వేసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. పిండిని ఇలా జల్లించుకోవడం వల్ల పిండి బాగా మెత్తగా ఉంటుందండి. అలాగే పప్పులు ఏమన్నా మెదకపోతే ఈ జల్లెడలోకి ఉండిపోతాయి. ఈ విధంగా చూసారు కదా, పిండి అంతా ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల దాకా నువ్వులను వేసుకోవాలి. తర్వాత ఇందులోనే రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. 1 టీ స్పూన్ దాకా కారము, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా వామును వేసుకోండి. క్లిప్ అయితే మిస్ అయిపోయింది. అంతా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల దాకా వేడి నూనెను వేసుకోవాలి. ఈ వేడి నూనె ప్లేస్లో మీరు కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే బటర్ అయినా వేసుకోవచ్చు. ఇలా నూనె వేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని ఇట్లా రబ్ చేస్తూ అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా పిండిలో వేడి నూనె వేయడం వల్ల ఈ Murukulu బాగా గుల్లగా చాలా కరకరలాడుతూ వస్తాయండి. ఇలా పిండి అంతా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను పోస్తూ పిండి అనేది కొద్దిగా మెత్తగా కలుపుకోవాలి. ఒకటేసారి నీళ్ళని పోసుకోవద్దండి, కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా మెత్తగా పిండి అయితే కలుపుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ పిండితో Murukulu చేయడం కోసం ఇక్కడ Murukulu పావును తీసుకున్నాను. 3 రంధ్రాలున్న ప్లేటును పెట్టుకున్నానండి. ఇప్పుడు Murukulu గొట్టానికి నూనెని పట్టించుకోవాలి. ఇలా నూనెని పట్టించుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని Murukulu గొట్టంలోకి పెట్టుకోవాలి. సగం వరకు మాత్రమే పెట్టుకోండి, ఎక్కువ నిండుగా పెట్టుకోవద్దండి. ఇలా Murukulu గొట్టంలోకి పిండిని పెట్టుకున్న తర్వాత ఒక చిన్న ప్లేట్ తీసుకొని ఇలా ప్లేట్ మీదకి Murukulu అయితే ఒత్తుకోవాలి. ఇలా కొన్ని ప్లేట్ల మీదకి అయితే నేను Murukulu అయితే ఒత్తుకుంటున్నాను. చాలామంది Murukulu డైరెక్ట్ ఆయిల్లోనే ఇట్లా తిప్పేస్తూ ఉంటారండి. ఒకవేళ మీకు ఆ విధంగా అనుకూలంగా అనిపిస్తే అలాగైనా ఒత్తేసుకోవచ్చు. నేను ఇలా కొన్ని ప్లేట్ల మీదకైతే Murukulu అయితే ఒత్తేసుకున్నాను. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందామండి. మురుకుల్ని ఫ్రై చేయడం కోసం ఇక్కడ నూనెను కూడా బాగా వేడి చేసుకున్నాను. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నూనెలోకి మురుకులను వేసుకోవాలి. ఎక్కువైతే వేసుకోవద్దండి, కొన్ని వరకు మాత్రమే వేసుకోవాలి.
ఇలా కొన్ని వరకు వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు Murukulu ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మరోవైపు కూడా తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా లైట్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. Murukulu ఈ కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. Murukulu ఇలా లైట్ కలర్లోకి రాగానే తీసేసుకోండి. ఇవి చల్లారిన తర్వాత ఇంకాస్త కలర్ మారుతాయి. చాలామంది Murukulu చేసేటప్పుడు భయపడుతూ ఉంటారండి, నూనె ఎక్కడ మీద పడుతుందో అని. అలా భయపడకుండా మురుకులని నూనెలోకి చేత్తో వేయకుండా వేరొక మెథడ్లో చూపిస్తాను. ఒకటి జాలి గెరిటె తీసుకోండి. ఈ గెరిటెకు కొద్దిగా నూనెను పట్టించుకొని Murukulu ఈ విధంగా గెరిటెలోకి ఒత్తుకోండి. ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు వేడి నూనెలోకి ఈ మురుకుల్ని ఈ విధంగా వేసేయండి. చూసారు కదా, చేత్తో వేయాల్సిన అవసరం లేదు. ఇలా జాలిటి గెరిటెలోకి మురుకుల్ని వేసుకొని నూనెలోకి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా అయితే నూనె చేతి మీద పడుతుందని ఎటువంటి భయం ఉండదు. చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా సింపుల్ మెథడ్లో మురుకులన్నీ ఒత్తేసుకొని అన్నీ బాగా మంచిగా ఫ్రై చేసుకొని ఓ ప్లేట్లోకి తీసుకోండి. నేనైతే మొత్తం పిండి అంతా ఈ విధంగా అయితే Murukulu అయితే తయారు చేసుకున్నానండి. 2 కప్పుల బియ్య పిండికి 30 చుట్టల దాకా Murukulu అయితే అయినాయండి. చాలా క్రిస్పీగా, రుచిగా, కమ్మగా ఉంటాయి. ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో, బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.